శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి నరసన్నపేట పట్టణంలో గల విలేకరు కాలనీ, నేతాజీ వీధి, కోవిలి వీధి, ఊండ వీధి, పాత బస్టాండ్ వీధుల్లో పర్యటించి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేశారు. సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. మహిళలు మంగళహారతులతో, పూలదండలతో బగ్గు రమణమూర్తికి ఘన స్వాగతం పలికారు. ప్రజలు, యువత ఆయన వెంట నడిచి జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు. శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి నరసన్నపేట పట్టణంలో గల విలేకరు కాలనీ, నేతాజీ వీధి, కోవిలి వీధి, ఊండ వీధి, పాత బస్టాండ్ వీధుల్లో పర్యటించి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేశారు. సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. మహిళలు మంగళహారతులతో, పూలదండలతో బగ్గు రమణమూర్తికి ఘన స్వాగతం పలికారు. ప్రజలు, యువత ఆయన వెంట నడిచి జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు. శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి నరసన్నపేట పట్టణంలో గల విలేకరు కాలనీ, నేతాజీ వీధి, కోవిలి వీధి, మూండ వీధి, పాత బస్టాండ్ వీధుల్లో పర్యటించి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేశారు. సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. మహిళలు మంగళహారతులతో, పూలదండలతో బగ్గు రమణమూర్తికి ఘన స్వాగతం పలికారు. ప్రజలు, యువత ఆయన వెంట నడిచి జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు.
శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి నరసన్నపేట పట్టణంలో గల విలేకరు కాలనీ, నేతాజీ వీధి, కోవిలి వీధి, ఊండ వీధి, పాత బస్టాండ్ వీధుల్లో పర్యటించి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేశారు. సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. మహిళలు మంగళహారతులతో, పూలదండలతో బగ్గు రమణమూర్తికి ఘన స్వాగతం పలికారు. ప్రజలు, యువత ఆయన వెంట నడిచి జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు. శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి నరసన్నపేట పట్టణంలో గల విలేకరు కాలనీ, నేతాజీ వీధి, కోవిలి వీధి, మూండ వీధి, పాత బస్టాండ్ వీధుల్లో పర్యటించి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేశారు. సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. మహిళలు మంగళహారతులతో, పూలదండలతో బగ్గు రమణమూర్తికి ఘన స్వాగతం పలికారు. ప్రజలు, యువత ఆయన వెంట నడిచి జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు. శనివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బగ్గు రమణమూర్తి నరసన్నపేట పట్టణంలో గల విలేకరు కాలనీ, నేతాజీ వీధి, కోవిలి వీధి, మూండ వీధి, పాత బస్టాండ్ వీధుల్లో పర్యటించి ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 కరపత్రాలు పంపిణీ చేశారు. సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీని గెలిపించాల్సిందిగా కోరారు. మహిళలు మంగళహారతులతో, పూలదండలతో బగ్గు రమణమూర్తికి ఘన స్వాగతం పలికారు. ప్రజలు, యువత ఆయన వెంట నడిచి జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు.